ప్రతిరోజు ఈ టైంకి ఎక్కడికి వెళ్తున్నారా మీకు పాస్టమ్ అంటే చాలా ఇష్టం అంటే కదా ఎవరు చెప్పారు మా డాడీ ఆ బాబు మన బాణప్రసాద్ గారు అబ్బాయి అమ్మ పెద్దయ్య రోజు ఆ బాబుని కలవడానికి వస్తున్నారు మీ డాడీ ఇంకా ఏమేం చెప్పారు మీ దేవుడితో సమానం అంట చూసిన వెంటనే చేతులైతే నమస్కరించారంట నమస్తే ఫ్రెండ్ పాసం తినండి ఫ్రెండ్ నేను ఇందాకే టిఫిన్ తిన్నాను ఇంటికి తీసుకెళ్తుంటానే మర్చిపోకుండా తినండి ఫ్రెండ్ ఎందుకు అలా పిల్వాన్ అనిపించింది ఫ్రెండ్ ఇదే ఆఖరిసారి ఇంకోసారి అలా నువ్వు ఎప్పుడు నన్ను తాతయ్యనే పిలువు అలాగే లా ఉన్నాడయ్యా బాబు లేవు మెలగా మెలగ సమయానికి వచ్చి దేవుళ్ళని రచించారు బాబు మీ మేలి జన్మలో మర్చిపోలేండి మంచిది జాగ్రత్తగా వెళ్ళు ఏమిటయ్యా ఏం లేదు బండిపోండి తప్పు చేశాను రా బాబు ఈ పెద్ద తప్పే చేశాను ఏం తప్పు చేసావు నాన్న ఎవరన్నా పాయసంలో పాలు పోస్తారు నేనింట్రా పాయిజన్ పోసాను ఇప్పుడు ఆ పాయసం హరిశ్చంద్ర ప్రసాద్ తాగితే హరి అంటాడుగా అవును చచ్చిపోతాడు అప్పుడు నేరం భానుప్రసాద్ పోయిన పడుతుందిగా పడుతుంది అయితే నేను సెంటర్ చూసే సెంటర్ రాశాను అనమాట ఇప్పుడు చూడు ఆ అబ్బా కొడుకులు ఇద్దరి కదా కంచె కెలుతుంది ఎక్కడిదండి పాయసం చెప్పానుగా స్నేహితుడు అని స్నేహితుడు అంటే బాలమిత్రుడా ఆ కాదు బాల్యమిత్రుడు ఆహా కన్న పేగుని కడుపులో దాచుకోవచ్చు కానీ కన్న ప్రేమని కళ్ళల్లో దాచుకోలేవు ఎందుకండి దాగుడు మూతలేవు మీ మనవణ్ణి చూడ్డానికి మీరు దొంగతనంగా వెళ్ళాలా నా మనవణ్ణి నా దగ్గరకు తీసుకురాని భానుకి ఒక్క మాట చెప్తే తన బిడ్డను తెచ్చి మీ ముందు పెట్టడు అప్పుడు భానుప్రసాద్ నా కొడుకే కాదని ఇంటి నుంచి బయటికి ఎంటేశారు ఇప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ గారి కొడుకు భానుప్రసాద్ అని చెప్పుకోవడం పోయి భాను ప్రసాద్ గారి తండ్రి హరిశ్చంద్ర ప్రసాద్ స్థాయికి వాడెదిగాడు ఇంతకన్నా ఒక బిడ్డ పెట్టే గౌరవం ఏముంటుంది చదువుకోలేదు వంశ ప్రతిష్టని కాపాడలేడనుకున్నారు కాని బస్సుల దగ్గర నుంచి హాస్పిటల్ వరకు మీ పేరే పెట్టి వాడు పేరు సంపాదించుకున్నాడు మీకు పేరు సంపాదించి పెట్టాడు నా పేరు మీద ఎన్ని రాశారు అంతస్తులు ఏం పెంచారు అని లెక్కలడిగే కొడుకులెక్కడా నేను గౌరవించే వెలకట్టలేని ఆస్తి మా నాన్నగారే అని చెప్పుకునే భాను ఎక్కడ ఇన్నాళ్ళు వాణ్ణి కొడ్డులాగా దూరంగా ఉంచారు ఇప్పుడైనా మీ బిడ్డకాయ ఇంటికి పిలవండి ఇంకా ఏమిటంటే ఆలోచిస్తారు నా మాట విని సరేనని చెప్పండి ఉంటాయా ఇది ఈ వార్త వినగానే హార్ట్లో అగ్ని పర్వతం పేలేంత పని అయింది ఆయనకి ఏమైనా జరిగితే ఈ ఊరు దీపం లేని గుడి అయిపోద్ది ప్రజలు తండ్రి లేని పిల్లలైపోతారు అసలు ఆ పాయసంలో విషయం ఎలా కలిసిందయ్యా భానుప్రసాదే పాయసంలో విషం కనిపించాడు ఎవరు భాన చచ్చ కన్న కొడుకు తండ్రికి విషం ఇస్తాడా కళ్ళు పోతాయి ఇంకో మాట చెప్పు అవునండి పెద్దయ్య గారి ఇంట్లో తరిమేశారని కోపం మనసులో పెట్టుకుని ఈ పని చేశాడు అనుమానం రాకుండా ఊళ్ళో జనాన్ని నమ్మించడానికి బస్సు కంపెనీకి హాస్పిటల్కి ఆయన పేరు పెట్టాడు నాకు అలా అనిపించడం లేదు చెంటు వాసన తెలియని చెమట కంప వాళ్ళు ఏదో వాగుతుంటారు నువ్వు పట్టించుకో బాబు నేను నమ్మను ఇంకో మాట చెప్పు తప్పు చేయని వాడైతే ఇక్కడికి రావాలి కదండి ఎందుకు దాక్కున్నట్టు దాక్కోవాల్సిన కర్మాత్రిక ఏం వచ్చే ఉంటాడు ఏం బాబు అయితే ఇంకో మాట చెప్పక్కర్లేదు మావయ్య గారు ప్రాణాలతో ఉన్నారా లేరా అని చూడడానికి వచ్చావా పాయసంలో విషయం కలపడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి నువ్వు కొడుకు కాదు పోని కోరివి నా మీద అనవసరమైన అబండాలు వేయకండి మా నాన్నకి నేను ఎందుకు విషయం పెడతాను రామ రామ నాకేం తెలియదు నాకు తెలుసు ఏయ్ ఆ రామ బాణాన్ని ఇటు తీసుకురండి అరే రే రే రానా రానా అచ్చు తండ్రి ఏనన్నా నాన్న గారికి పాయసం ఇచ్చింది నువ్వే కదా అవును ఎవరిచ్చి పంపించారు బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు నాకు తెలిసి ఏ పసిబిడ్డ అబద్ధం చెప్పండి మా డాడీ ఏ పాయసాన్ని తాతయ్యకి ఇమ్మన్నాడని చిలక పలికినట్టు పలికాడు ఇంకా మాటలతో పని ఏంటంటే ఇలాంటి వాడికి తగిన బుద్ధి చెప్పాలి పంచాయతీకి కొడుకు మీద చేయవేయటానికి శత్రు అయినా సరే ఆపదలో ఉంటే కాపాడటమే గాని కాటేసే అలవాటు లేదురా మా వంశానికి నా కొడుకు పాయసం ఇచ్చిన మాట నిజమే కానీ అందులో విషాన్ని కల్పింది మోర్చొచ్చిన వాడికి తాళం చెవులు పెట్టి వాడు కోలుకున్నాక తిరిగి వచ్చి కారులో కూర్చునేటప్పుడు గుల్బర్గా సెంటు వాసన వచ్చింది ఈ ఊళ్ళో ఆ సెంటు వాడేది ఒక్కడమే నాకప్పుడే అనుమానం వచ్చింది కానీ ఏదో ఏమరి పాటలో వదిలేశాను నా కొడుకు తన్నులు తింటూ కూర్చోడు తప్పు చేసిన వాడి తల నరుకుతాడు